పద పద ఈ అంబరం మార్చుదా, వెతికే కొత్త రాగం కొత్త దారిలోన పోదా.
కొత్త ఇండియాలో కొత్త ఆశయం, తెరుచుకుంటుంది కొత్త ఆకాశం. కొత్త ఇండియా యొక్క సొంత కూల్ డ్రింక్.
శ్రీ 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 మద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్రస్వామిఆరాధన సందర్భంగా ప్రకాశంజిల్లాదర్శిలో బంగారమ్మ బావి దగ్గర ఉన్న వీరబ్రహ్మేంద్ర స్వామి ఆలయంలో శుక్రవారం అంగరంగ వైభవంగా ఆరాధన బ్రహ్మోత్సవం జరిపారు. ఈ సందర్భంగా ప్రకాశం జిల్లా పరిషత్ చైర్మన్ బూచేపల్లి వెంకాయమ్మ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ముందుగా ఆలయ అర్చకులు వెంకయ్యమ్మకు ఘన స్వాగతం పలికారు. తదుపరి వెంకయ్యమ్మ వీరబ్రహ్మేంద్ర స్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం అర్చకులు తీర్థ ప్రసాదాలు అందజేశారు. తదుపరి వెంకయ్యమ్మ భక్తులకు స్వయంగా అన్నప్రసాద వితరణ చేశారు. ఈ కార్యక్రమంలో పలువురు నాయకులు, భక్తులు, ప్రజలు పాల్గొన్నారు.
దశమి తిథామ్యాం భృగువాసర శుభనక్షత్ర శుభకరణ్యాం శుభతిథౌ శ్రీమాన్ శ్రీ గోత్రనామధేయస్య జాలకుల గోత్రనామధేయస్య పూజావేల వెంకాయమ్మ నామధేయ సుపుత్ర శివప్రసాద్ రెడ్డి నామధేయ ధర్మవతి నందిని నామధేయస్య సుపుత్రస్య నామధేయస్య తన్వికా నామధేయస్య సుపుత్రాణాం మమ క్షేమ స్థైర్య విజయ వేదస్య ధ్యానాహానాది షోడశానాం
ఓం తచ్చం యోరారణేమహే గాతం యజ్ఞాయ గాతం యజ్ఞపతయే దైవీ స్వస్తిరో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. పాణిం సమర్ప సరక్షంతాంబూల సమర్పయామి. కర్పూరం ఆనంద దివ్య కర్పూర నీరాజ ఆనంద దివ్య కర్పూర నీరాజనం సమర్పయామి. శ్రీమద్ విరాట్ గోవిందమాంబకు జగదీశ్వరికి వీరభద్ర స్వామి వారికి.
ఇక్కడ అన్నదానం స్టార్ట్
ఇక్కడ వ్యక్తి తలకాయ అడ్డం వస్తుంది.
రండి, పెట్టించుకున్నాండి, రండి.
పచ్చడి.
ఓ, ఈడికి రారా.
అక్కడ ఉంది, అక్కడ ఉంది.
2 రోజుల క్రితం.